Makara Raasi వారికి ఈ మాసంలో ఉండేటువంటి స్థితిగతులను కనుక పరిశీలనం చేస్తే జన్మ శుక్రుడు చాలా యోగ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అలాగే లాభస్థానంలో ఉండేటువంటి రవి బుధులు, ఈ మూడు గ్రహాలే అనుకూలమైనటువంటి గ్రహాలుగా చెప్పచ్చు. అయితే ఒక మంచి విషయం ఏంటంటే, సరే ఈ నెలలో అయితే కుజుడు అంటే సప్తమ కుజుడు ఏమీ ప్రతికూలమైనటువంటి గ్రహం కాకపోయినప్పటికీ ఈ నెలలో వక్రిస్తారు కాబట్టి ఈ నెలాఖరున ఆరవ స్థానంలోకి వెళ్తారు వచ్చే నెలలో. అది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. షష్ఠ స్థానంలోకి కుజుడు వెళ్ళడం చాలా మంచిది. అంటే గత మాసంతో పోల్చుకుంటే అనుకూలత అనేటువంటిది పెరిగింది. అంటే శుక్రుడి యొక్క అనుకూలత, రవిబుధుల యొక్క అనుకూలత వల్ల. అయితే దీనివల్ల ప్రత్యేకించి స్వదేశంలో ఉన్నటువంటి వారికంటే విదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కువ బాగుపడతారు. makara rashi వారు ఎవరైతే దేశాంతర్వాసం చేస్తున్నారో, అంటే దేశం దాటి బయట ఉన్నారో వారు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే వారికి ఇది మంచి చేస్తుంది. మరి స్వదేశంలో ఉన్న వాళ్ళకో ఇది కొంత ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయాలను సూచిస్తోంది. అంటే మానసిక ప్రశాంతత, తల్లిదండ్రుల ఆరోగ్యం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం, అలాగే పెద్ద అన్నగారి యొక్క ఆరోగ్యం, అంటే మీకన్నా ముందు పుట్టినటువంటి వారి యొక్క ఆరోగ్యం, తోబుట్టువుల యొక్క సౌభాగ్యాన్ని కూడా ఈ గ్రహస్థితి సూచిస్తోంది. అయితే లాభంలో బుధుడు ఉండడం, లాభంలో రవి ఉండడం వల్ల శుభ కార్యక్రమాలు చేయగలగడం, అంటే ఏదైనా కొంత శ్రమించో కష్టపడో మీ స్థాయిని మించో కొంత ధనాన్ని అప్పుగా తీసుకునో ఏదైనా సరే కొంత కష్టపడి శుభ కార్యక్రమాలను చేయగలుగుతారు. మీ ముఖ్యమైనటువంటి రోజుల్ని అంటే పండగల్ని, పబ్బాలని వీటిని చేసుకోగలుగుతారు. అలాగే శుభ కార్యక్రమాలను చేయగలుగుతారు. వివాహాది శుభ కార్యక్రమాలు లేదా పిల్లల పుట్టినరోజులను ఇంకోటి ఫంక్షన్స్ అన్నో ఏదో ఒకటి చేసుకోవడం, ఇది ఒకంత ఈ మాసంలో జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మాసంలోనే అర్ధంచ స్వకులాచార, కుల ఆచారాలను పాటించడం, ఏదైనా భగవంతుడికి సంబంధించినటువంటి మొక్కుబళ్ళు ఉంటే అవి తీర్చుకుంటూ ఉండడం, తీర్థయాత్రలు చేయడం ఇత్యాది విషయాలు కూడా ఈ మాసంలో జరగడానికి అవకాశం ఉంటుంది. అంతేగాక కోర్టు కేసులు కానీ, లేదా ఏదైనా న్యాయస్థానానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఏదైనా భార్యాభర్తల మధ్యలో ఏదైనా కోర్టు వ్యాజ్యాలు కానీ ఇవన్నీ ఉంటే వాటి మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన, ఒక తీర్పు ఇటువంటివి రావడానికి ఆస్కారం ఉంటుంది. వంశపారంపర్య ఆస్తిపాస్తులు ఏమైనా ఏదైనా తగాదాల్లో ఉంటే, భూపరమైనటువంటి తగాదాలు ఉంటే అవన్నీ ఒక కొలిక్కి రావడానికి కూడా ఈ మాసంలో అవకాశం ఉంటుంది. ఇలా కొన్ని ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయాలు జరుగుతూనే సదాక్లేశం వృధావైరం సతతం కార్యనాశనం, అంటే ఏదో ఒక రకమైనటువంటి మానసిక అశాంతిని కలిగింపజేసేటువంటి ఆలోచనలు, భవిష్యత్తులో దీనివల్ల ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి ఆలోచన వల్ల ఇప్పుడు బాధపడుతూ ఉండడం, అనవసరమైనటువంటి తగువులు, అనవసరమైనటువంటి మాట పట్టింపులు, ఇవి కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనివల్ల కొంత మానసికమైన భయం వస్తుంది. అంతేగాక ఇక్కడ బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఏమీ లేవు. మీరు ఎంత ఫంక్షన్ చేసినా, ఎంత ఇది చేసినా కూడా బంధుమిత్రుల యొక్క సహకారం ఉండదు. కేవలం మీ యొక్క స్వశక్తిని నమ్ముకునే ముందుకు వెళ్లాల్సి వస్తుంది. అది కూడా కొంత ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పాజిటివ్స్, నెగిటివ్స్ ఉన్నాయి. అయితే ఆర్థికంగా ఈ మాసం బాగుంది, ఉద్యోగపరంగా వ్యాపారపరంగా ఈ మాసం బాగుంది. కొత్తగా ఏదైనా చేయడానికి కానీ లేదా కొత్తగా ఏదైనా ప్రారంభం చేయడానికి కానీ బాగుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పాజిటివ్ నెగిటివ్స్ ఉంటాయి. కాబట్టి నెగిటివ్స్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలండి? ఎక్కువ దక్షిణామూర్తి ఆరాధన కానీ, దత్తాత్రేయుని యొక్క ఆరాధన కానీ, అంటే సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేయండి. వీలుంటే చక్కగా దత్తక్షేత్ర సందర్శనం చేయండి. ఈ మాసంలో మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.